డ్రగ్స్ ఒకసారి ఆసక్తిగా మొదలవుతుంది, జీవితాన్ని మొత్తం నాశనం చేస్తుంది. I'm Doctor Ravi Siddula, anti drug soldier, cyber crime Rakshak, financial educator. డ్రగ్స్ను ఒకసారి ప్రయత్నించడం అనేది థ్రిల్లా అనిపిస్తుంది, కానీ ఒకసారి అది శరీరంలోకి వెళితే మీ జీవితంలో ఉన్న వెలుతురు మొత్తం నాశనం అయిపోతుంది. మనలో కసి ఉండాలి, ఆవేశం ఉండాలి, అగ్ని ఉండాలి, కానీ విషం కాదు. మనలో చాలామంది ఒకసారి చూద్దామని చెప్పేసి మొదలు పెడుతున్నారు డ్రగ్స్, కానీ ఆ ఒక్కసారి తీసుకునే ఆ డ్రగ్స్ నీ జీవితంని చీకటిలోకి నెట్టేస్తుంది. ఇది ఆసక్తి కాదు, ఇది ఆత్మవంచన, ఇది ఆత్మనాశనం. నీకు నువ్వే నీ జీవితాన్ని స్వతహాగా నాశనం చేసుకోవడం. ప్రతిరోజు వేలాది మంది యువతులు, యువకులు ఈ డ్రగ్స్ మాయలో పడుతున్నారు. సిగరెట్తో మొదలుపెట్టి వీడ్, గాంజా, టాబ్లెట్స్, పౌడర్ వరకు వెళ్తున్నారు. స్ట్రెస్ తగ్గుతుందని ఫ్రెండ్స్ అలవాటు చేస్తున్నారు. ఫ్రెండ్స్ మాయలో పడి అనవసరమైన పనికిరాని ఆలోచనలతో అట్రాక్ట్ అయిపోతున్నారు. కానీ నిజం, మీ శరీరం, మనసు, సంబంధాలు, కెరీర్, మీ జీవితం అన్నీ నాశనం అయిపోతున్నాయి. తల్లిదండ్రులు నా కొడుకు ఇలా ఎందుకు మారిపోయాడని తలదించుకొని కన్నీటితో ఏడుస్తున్నారు. ప్రేమలో ఉన్న అమ్మాయిలు, అబ్బాయిలు ఇతను ఎలా ఎందుకు మారిపోయాడు, ఈ చెడు అలవాట్లకు ఎందుకు బానిసయ్యాడని చెప్పేసి కన్నీళ్లు కారుస్తున్నారు. డబ్బు, సమయం, గౌరవం, సమాజంలో, సొసైటీలో మీకుంటూ అన్నీ కోల్పోతున్నారు. డ్రగ్స్ కేవలం శరీరాన్నే కాదు, కుటుంబాన్ని ధ్వంసం చేస్తుంది. జీవితంలో దీని ప్రభావం మీ డెత్ వరకు తీసుకెళ్తుంది. డ్రగ్స్ అడిక్షన్ అంటే ఆనందంతో మొదలై శిక్షతో ముగుస్తుంది. ఒక యువకుడు కలలు, ఆశలు, టార్గెట్స్, జీవితంలో మంచి డెవలప్ కావాలి అని కసితో జీవించాలి. కొత్త టెక్నాలజీ నేర్చుకోవాలి, అప్డేట్ కావాలి. అంతేకాని డ్రగ్స్కు బానిస కాకూడదు. డ్రగ్స్ వాడడం మొదలు పెడితే కళ్ళల్లో ఎరుపు, చేతుల్లో వణుకు, మనసులో భయం, స్నేహితులు దూరం అవుతారు, కుటుంబంలో నమ్మకం కోల్పోతారు, సమాజం గౌరవం తీసేస్తుంది, మనలో ఉన్న శక్తిని విషంలా ముంచేస్తుంది. అదే డ్రగ్స్. కాలేజీల్లో సులభంగా దొరుకుతున్న డ్రగ్స్ నువ్వు ట్రై చేయలేదా ఫ్యాషన్లా అని పీర్ ప్రెషర్ సోషల్ మీడియాలో, సినిమాలలో పదే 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 అవే చూపించడం, డ్రగ్ను ఫ్యాషన్లా చూపించడం, కళ్ళకు అదే కనిపిస్తే యువత కూడా అదే పని చేయాలనే అట్రాక్ట్లో పడిపోతున్నారు. స్ట్రెస్, డిప్రెషన్, లోన్లీనెస్ ఇవన్నీ డ్రగ్స్ డీలర్లకు అవకాశాలుగా మారిపోతున్నాయి. మన బలహీనతే వాళ్ళకు బిజినెస్లా మారిపోతుంది. My dear friends, my dear students, my dear youth, మీరు బలంగా డ్రగ్స్కి నో చెప్పండి. నేను చెయ్యను, ఇది నాకు పనికిరాదు అని వీరత్వంతో చెప్పండి. ధైర్యం అంటే ఎస్ చెప్పడం కాదు, తప్పుకు నో చెప్పడం, అదే వీరత్వం. మంచి స్నేహితులను ఎంచుకోండి. ఎవరితో ఉంటామో, మనం ఎవరితో కలిసి జీవిస్తామో, మన చుట్టూ ఉన్న పరిసరాలు ఎలాగ ఉంటాయో మన జీవితం కూడా అలాగే మారిపోతుంది. మనసును బిజీగా ఉంచండి, శరీరాన్ని యాక్టివ్గా ఉంచండి, స్పోర్ట్స్ ఆడండి, మంచి మంచి పుస్తకాలు చదవండి, టెక్నాలజీ అప్డేట్ కాండి, వాలంటరీగా పనిచేయండి, సొసైటీకి పనికొచ్చే పనులు చేయండి, మంచి వాళ్ళతో స్నేహం చేయండి, మంచి వాళ్ళ అడ్వైస్ తీసుకోండి, లైఫ్ కెరీర్ బిల్డ్ చేసుకోండి, బిజినెస్ చేయండి, ఎంటర్ప్రెనర్గా ఎదగండి, మంచి నాయకులుగా ఎదగండి. అంతేకాని డ్రగ్స్కు దూరంగా ఉండండి. ఏదైనా సహాయం కావాలంటే కోరండి, దాచుకోకండి. మీరు కానీ లేదా మీ స్నేహితులు కానీ డ్రగ్స్ ప్రాబ్లంలో ఉంటే, డ్రగ్స్ అడిక్షన్ అవుతే మెంటార్ని సంప్రదించండి, కౌన్సిలర్ని సంప్రదించండి, de addiction help line, government help line తీసుకోండి, అవగాహన పెంచండి. మీ స్కూల్లో, మీ కాలేజీలో, మీ కాలనీలో say no to drugs events నిర్వహించండి. ఎందుకంటే ఎంత అవేర్నెస్ ఎక్కువ చేస్తే దాని ప్రభావం చెడుగా ఉందని చెప్పాలి కదా. తప్పును తప్పని చెప్పకపోతే ఆ తప్పే నిజమనే మత్తులో మునిగిపోతారు. కరీంనగర్ ఒక నైన్టీన్ సంవత్సరాల యువకుడు వీడితో మొదలుపెట్టి టాబ్లెట్స్కు బానిసయ్యాడు, డ్రగ్స్కు బానిసయ్యాడు. తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. నేను యాంటీ డ్రగ్ సోల్జర్గా అతడిని డీ అడిక్షన్ సెంటర్కి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చాను. ఈరోజు అదే యువకుడు డ్రగ్ ఫ్రీ సొసైటీ కావాలని చెప్పేసి తన లక్ష్యం, తన కెరీర్ మీద దృష్టి పెట్టాడు. సో సమయానికి స్పందిస్తే మార్పు సాధ్యమవుతుంది. My dear friends, drugs వాడటం అంటే జీవితాన్ని వదిలేయడమే. ఒకసారి మనం జాగ్రత్త పడితే మన తరం సురక్షితమవుతుంది, ఇంకో తరాన్ని రక్షించిన వాళ్ళం అవుతాము.
నేను డాక్టర్ రవిసిద్ధుల, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి యాంటీ డ్రగ్ సోల్జర్గా ఇప్పటి వరకు వేల మందికి యూత్కి అవగాహన, లైఫ్ స్కిల్స్ ట్రైనింగ్ ఇచ్చి ఉన్నాను. మీరు కూడా సమాజంలో యువతని రక్షించాలనుకుంటే మీ స్కూల్, కాలేజ్, ఆఫీస్లో అవగాహన కార్యక్రమాలు కావాలంటే నన్ను ఫాలో అవ్వండి. Join the Say No to Drugs movement. మనం కలిసే డ్రగ్ ఫ్రీ తెలంగాణ, స్ట్రాంగ్ భారత్ని నిర్మిద్దాం. యూత్ని రక్షిద్దాం. యువత చేతిలో మన దేశ భవిష్యత్తున్నది. దేశానికి యువకులే వెన్నెముక లాంటి వాళ్ళు. My dear friends, మనమందరం కలిసి మన చుట్టూ ఉన్న యువకులను, సొసైటీలో ఉన్న యువతను, స్టూడెంట్స్ను మత్తుకు బానిస కాకుండా చూసుకుందాం. డ్రగ్స్ అడిక్షన్ కాకుండా చేద్దాం. మంచి తరానికి మంచి మార్గం చూపిద్దాం. అందరినీ రక్షించుకుందాం. Thank you. Signing off, Ravi Siddula. Thank you so much. Jai Hind.